పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం. అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాం.
Housing sanction letter sir.
ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, ఇంకా కట్టిస్తారు.
చంద్రబాబు గారు నాకు తొలి పింఛను ఇచ్చారండి. నేను పొలం పాడు చేసి బాగా ఇబ్బందుల్లో ఉంటే నాకు ఎవరు ఆదుకునే దిక్కు లేక ఇక భయపడి మా ఊరు అబ్బాయి శేష్ గారికి బతిలాడి, అయ్యా ఇట్టి సంగతి, ఇంక లోకేష్ గారు బాబు గారు వచ్చి భయపడబాకు, నాన్నగారు వచ్చి నీకు ఏది కావాలంటే అది ఇప్పించారని పొద్దున్నే వచ్చి బతిలాడి నీకు భయపడబాకంటే సర్లే అయ్యా అని అన్నాం స్వామి. ఇక ఇటు మొత్తం చెబితే మొత్తం వివరంగా చెప్పి మా ఇల్లు చక్కగా బతికి బాగా అసలు మేము ఈ ఇల్లు కూడా తీర్చి కట్టారు స్వామి. శేష్ గారు మా దగ్గరుండి బాగా చక్కగా కట్టి పెట్టారయ్యా. సంతోషం స్వామి. బతికినంతకాలం నీ చేరు పట్టుకుని బతుకుతాం.